ఏ ఏంట్రా ఇది? ఏమైందిరా వీడికి?
ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నట్ట. పొద్దున్న I love you చెప్పడానికి వెళ్తే వీడు చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట.
ఏంటి లవ్ you చెప్తే కొడుతున్నారా? రే
అవునరా మామ, అదే నేనైతే గొంతు కూరేసుకుని చచ్చుండేవాడిని.
రే, ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు, నువ్వు మాట్లాడుతున్నావా? మావా, కుర్రోళ్ళు ఆత్మహత్యలకి పది రూపాయలతో పాయిజన్ కొనక్కర్లా, ఒక్క రూపాయితో రోజా పువ్వు కొని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు, గుంపుగా చేరి ఎంత అసహ్యంగా కొడుతున్నారా.
రే అదెవరో చూపించు, దానికి నేనెవరో చూపిస్తాను.
రండి చూపిద్దాం. మామా, అక్కడ గుంపు వస్తుంది, అందులో
తెలుసు, నీ కలర్కి మ్యాచింగ్గా మొదట్లో ఒక పొట్టి పిల్ల ఉంది, అదేగా?
ఏరా ఉడతల పట్టే మొహంలో ఉంది, అది పోయి నాకేసా. వాళ్ళ సెంటర్లో మిస్స మిస్సలాడుతూ వస్తుంది చూడు, పింక్ కలర్ డ్రెస్.
అదే
ఏ అలాంటి ఫిగర్స్ నేను లవ్ చేయకూడదా?
అది కాదురా, కొట్టేటప్పుడు ఒకళ్ళని కొట్టపోయి ఇంకొకళ్ళు కొట్టానంటే ప్రాబ్లం అయిపోద్ది కదా.
ఓ
సరే సరే, మీరు ఎక్కడ ఉండండి, ఇప్పుడే వస్తాను.
మా, మరి ఓవరాక్షన్ చేయకే.
ఏంటి?
మార్క్ రేపు మాపు నాకు కాబోయేదేరా.
ఓ అలాగా, సరే సరే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, ఇప్పుడే వస్తాను.
సరే సరే, రే రండి రా దాక్కుందాం.
రండ్రా.
లవ్ you అంటే అబ్బాయిలనే కొడుతున్నావు నువ్వు. రా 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 రావే.
అశోక్, నువ్వు ఈజీగా డీల్ చేయడానికి అది బీచ్ గుర్రం కాదు, కొంచెం సంధిస్తే నీ మీదే స్వారీ చేసే రేసు గుర్రం, జాగ్రత్త.
ఎన్ని గుర్రాలకి జాకీగా ఉన్నాను నేను, నాకే క్లాస్ తీస్తున్నావా? ఎక్స్క్యూజ్ మీ, మీరు శ్రీకాంత్ సిస్టరే కదా?
కాదే.
కాదా? ఐశ్వర్య రాయ్లా ఉన్నారు, మీ గురించి ఇలా చెప్పొచ్చా వాడు?
ఏమన్నాడు? మార్నింగే కదా వాడిని కొట్టింది. వాడు ఫ్రెండా? ఫ్రెండా చెప్పు, నీ ఫ్రెండేనా?
వాడిని వదిలేండి ఎదవా. ఏంటండి ఈ టైప్లో ఉన్నారు? ఏదేది ఎలా ఎలా ఉండాలో అది అది అలా అలా ఏమో సూపర్గా ఉన్నాయి. ఏమండి, దాని దానికి వేరే వేరే డైటా లేక ఓవరాల్గా ఒకే డైటా?
నైట్ కరెక్ట్ చేసుకోవడానికి డైట్తో మొదలుపెట్టి టేపు తిప్పుతున్నాడు రా.
ఏ నా అలాంటి అమ్మాయిని ఇంతవరకు చూడలేదా?
అయ్యో ఛాన్సే లేదండి, మిమ్మల్ని చూడగానే బగ్గున అంటుకుంది.
తను ఎవరమ్మాయో తెలుసా?
తెలుసండి, మన బ్రహ్మగారి కూతురే కదా.
బ్రహ్మణ?
అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతుర్ని కొంచెం కొంచెం ఓవర్గానే. హలో ఏమండి?
నేను కనబడుతున్నానా?
Well
It's okay. పోయిన జన్మలో వేటగాళ్ళ పుట్టావా?
ఏ
ఏం లేదు, అంబు గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా. రే ఏం చెప్పారా నాతో? ఏం చెప్పావురా? మావా నీ కేసు ఎవరో చూపు, దానికి నేనెవరో చూపిస్తా అని చెప్పి నాకే రివర్స్ గేరేస్తున్నావా?
లేదు మావా, నేను ఆ పిల్లని కొడదామనే వెళ్ళాను, కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా, అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచించి చూశాను, ఫ్రెండా ఫిగరా ఫ్రెండా ఫిగరా అని. అందరూ చూసావు మావా, ఆ పిల్లని నువ్వు ఓవర్టేక్ చేసిందిరా.
ఓ bloody black sheep!
వలేస్తే దీనికే వలేయాలి.
వద్దులే.
हेलो, हाय राजीव। हाँ, वो मेल मिला है, बहुत अच्छा है, आ, पर मुझे और डिटेल्स चाहिए। हाँ, hello, yes sir, okay sir. Hello, మా నాన్నగారు వచ్చారా? నేను ఇప్పుడేగా ఆఫీస్కి వచ్చింది. సరే, నేను వస్తున్నా. ఏం నాన్న పొద్దున్నే ఆఫీస్కి వచ్చారు?
ఏం లేదమ్మా, ఊరికే చూసి వెళ్దామని వచ్చా.
ఇప్పుడేగా ఎయిట్ థర్టీకి ఇంటి నుంచి బయలుదేరా, ఇంకా టెన్ థర్టీ కూడా కాలేదు, ఈలోపే నన్ను చూడడానికి వచ్చారా?
ఏమా, బిడ్డను చూడడానికి తండ్రి రాకూడదా?
అలాంటిదేమీ లేదు, ఏ కారణం లేకుండా మీరు రారు కదా, అందుకే అడిగాను.
కారణం అంటూ ఏమీ లేదమ్మా, నిన్ను చూడాలి అనిపించింది, అందుకే వచ్చేసా. ఏదో నువ్వు బిజీగా ఉన్నట్టున్నావు, వెళ్ళి ఆ పని చూసుకో పో. ఓకే
ఓకే, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. మిగతా డీటెయిల్స్ అన్ని మా పేరెంట్స్తో మాట్లాడుకోండి.
మంచిది, రండి.
హలో,
హే శ్వేత, మీ నాన్న ఒంటరిగా రాలేదే, తనతో పాటు ఇంకొకరిని కూడా తీసుకొచ్చారు. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ వెళ్లారు.
నీకింకా అర్థం కాలేదా? నా పెళ్లి చూపులకు వచ్చారు. మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదే, ఏం చేయను?
ఏంటి మామా అందరూ మందు కొట్టిన మంకీల్లాగా మబ్బుగా ఉన్నారు, ఏమైంది?
వీడికి ఆ డిసీజ్ వచ్చిందిరా.
వచ్చిందా? రే డిసీజ్ వచ్చిందా? మరి కనిపించిన ప్రతి గ్రౌండ్లోనూ మ్యాచ్ ఆడేస్తే వీడికి డిసీజ్ కాకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుందా? కంగారు పడక మామా, ఈ మధ్య సిద్ధాలో దానికి మంచి మందు వచ్చిందిలే.
రే బుజ్జి, నువ్వు అనుకున్నట్టు ఆ డిసీజ్ కాదురా, వీడికి లవ్ డిసీజ్ వచ్చిందిరా.
అట్టాగే ఒకటి పొడిచానంటే సీటు మీద కూర్చుని సర్రని సైకిల్ తొక్కాడు. ఏంటి ఇప్పుడు వీడికి అర్జెంటుగా సైట్ తొక్కుడు మీద ఆశ వచ్చింది? ఇదంతా లవ్వు, నన్ను నమ్మమంటావు?
బుజ్జి,
రే ఊరుకోనరా, వాడంతే. ఇన్నాళ్ళుగా ఫ్రెండ్షిప్ చేస్తున్న వీడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఆ అమ్మాయి మాత్రం నన్ను ఎలా అర్థం చేసుకుంటుందిరా? మాయ మాటలు చెప్పి మోసం చేసేటప్పుడల్లా వాళ్ళంతటా వాళ్లే వచ్చి పడిపోయేవాళ్ళు. కానీ నిజంగానే ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే అర్థం చేసుకోలేకపోతున్నారా. నేను గాయత్రితో ఎన్నోసార్లు మాట్లాడాలని చూశాను, కానీ తను ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు. ప్రేమలోని బాధ ఏంటో నాకిప్పుడు తెలుస్తుందిరా.
ఇప్పటికైనా తనను నమ్ముతావా?
రౌండ్ కొట్టి మాట్లాడితే నమ్మేస్తాను అనుకున్నావా? రబ్బర్ కూడా.
నువ్వు నన్ను నమ్మక్కర్లేదు, తను నన్ను మార్చేసింది.
నిన్ను నేను నమ్మలేకపోతున్నానే.
నేను ఇలా మారానని నేనే నమ్మలేకపోతున్నాను రా. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను రా, తను లేకపోతే నాకు జీవితమే లేదు.
నువ్వు ఒట్టేసి చెప్పడం నేను ఇంతవరకు చూడలేదు. సరే, నీకోసం కాకపోయినా ఈ ఊళ్ళో ఉన్న కన్నె పిల్లల్ని కాపాడడానికైనా సరే ఆ అమ్మాయిని నిన్ను ఒక్కటి చేసి తీరుతా. ఈ లోకం ఎదిరించినా సరే ఆ అమ్మాయి ఇంకా నీదే. ఇది
కొరమీనంతయ్యా?
అదమ్మా, అదే కిలో మూడు వందలమ్మా.
ఏంటయ్యా మటన్ కంటే ఎక్కువ చెప్తున్నావు?
అమ్మా, మటన్లో కొవ్వు ఉంటది, చేపల్లో కొవ్వు ఉండదు, అందుకే ఇంత ధర. ఎవరు ఎంతకన్నా తక్కువ ఎవరు.
అందుకని ఇంత ధర?
పొద్దున్నే ఫోన్ చేతిలో పట్టుకుని వచ్చేస్తారు, రేటు మాత్రం అడిగి వెళ్ళిపోతారు.
హలో, ఆ మార్కెట్లోనే ఉన్నా. చేపల రేటు టూ మచ్గా ఉంది, నువ్వు మటనే పట్రా.
ఏంటి
ఏంటన్నీ చిన్న చేపల్లో ఉన్నాయి, పెద్దవి లేవా?
పడవలు సముద్రంలోకి వెళ్ళాయి, రాగానే కబురు చేస్తాను, లారీ తీసుకొచ్చి మొత్తం ఎక్కించుకెళ్ళు. ఏమా కళ్ళు దొబ్బాయా? ఇవన్నీ పెద్ద కనిపించట్లేదా నీకు?
హలో, నేను చేపల గురించేగా మాట్లాడా, నువ్వెందుకు అనవసరంగా మాట్లాడుతున్నావు?
నేనెక్కడ అనవసరంగా మాట్లాడుతున్నాను? నేను చేపల గురించే మాట్లాడుతున్నా.
కాదు, నువ్వే అనవసరంగా మాట్లాడుతున్నావు.
నేనేం అనవసరంగా మాట్లాడట్లేదు, నాకు మాట్లాడడం తెలదా?
ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియదా నీకు?
మరి ఇంకెలా మాట్లాడాలి?
రే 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 చాలే ఆపరా, మీ లొల్లి తట్టుకోలేకపోతున్నాను.
ఎవరితో? సరే సరే, నీ పని చూసుకున్నా. ఏంటే వీక్ డేస్లో వచ్చావు?
మా బావ ఊరు నుంచి వచ్చాడు. మా అమ్మ ఈరోజు లీవ్ పెట్టి ఆయనకు వంట చేసి పెట్టమంది.
నీ భావన ఒకరోజు ఈ చేపలో సైనైడ్ ఎట్టి చంపకుండా వదలను, నువ్వు చూస్తూ ఉండు, తినగానే డమ్మాలంటాడు.
ముందా పంచి వాడి పీడ వదిలిపోతుంది.
రే తమ్ముడు, అక్కకు టీ చెప్పరా.
సరేనా.